ఏం చేస్తున్నావు పెద్దడా? బొమ్మలు గీస్తున్నావా? బొమ్మలు గీస్తున్నావా? బొమ్మ గీసినావా? భైరవ్ గీసినా? భైరవ్ ఏడుచాడు దాన్ని చూచి. నేను సరే ఏడ్చడులే. పట్టు భలే గీసినావే. అబ్బబ్బబ్బా. మళ్ళీ గీచావా? ఆహా. ఏం బొమ్మ నాన్న అది? అదేం బొమ్మ నాన్న? కుక్క బొమ్మ. ఇంకా ఇంకేం బొమ్మలు గీస్తున్నావు? బుక్కులు పేనాలు అన్నీ పాడు పాడు చేసేస్తావు. చేయలే గీస్తున్నావా? నీకు బా ఈ బొమ్మలు కానీ ఎత్తకపోయి అమ్మితేనైనా ఎంత అమౌంట్ వచ్చదంటే ఎన్ని అవార్డులు వచ్చాయి, అన్ని అవార్డులు వచ్చాయి కన్నయ్య. నీ బొమ్మలే నెంబర్ 1 బొమ్మలు ప్రపంచంలోనే. ప్రపంచంలోనే నెంబర్ 1 నాన్న నీ డ్రాయింగ్ సూపరు. అబ్బా అబ్బా అబ్బా, నువ్వు వేసిన బొమ్మకు నువ్వే ముద్దు పెట్టుకుంటున్నావా? బాగా వేసినావనా? ఆహా. పువ్వు గిచ్చా? ఇది గీ చూద్దాం. అంతేనా? నేను గీయాలా? నేను గీ, నువ్వు గీ. గీ గీ. అప్ప చిన్నోడు అప్ప తెచ్చానన్నాడా? ఆహా. అశోక్ చక్రవర్తి సూపర్ అప్పు, సూపరు. సరే. సూపరు. నీళ్ళు గెచ్చనా మళ్ళీ? నీళ్ళకు పోయి మునగాలా? చిన్న నువ్వు నేను పోదామా? ఓకే రానీలే, చిన్న రానీలే, చిన్న రానీలే. Okay bye, good morning. Good morning చెప్పు. నువ్వు గీస్తావా? గీ. గుడ్ మార్నింగ్ చెప్పు ఒకటి. ఒక ముద్దు ఇయ్యనాక. అబ్బా సూపర్ నాన్న, గుడ్ మార్నింగ్ చెప్పా. Very good Kannayya, thank you, thank you so much.